నా పేరు Chenna Srikanth BC. ఈరోజు దేశంలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న మన బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కోసం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయింపులు చేసి ఫెలోషిప్ల సంఖ్య వారి జనాభా దామాషా ప్రకారం పెంచాలని నేను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా దేశంలో బీసీ రిజర్వేషన్ల పితామహుడైన మండల్ పేరు మీద బీసీలకు ఫెలోషిప్లు ఇవ్వాలని, అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీ రిజర్వేషన్ల పితామహుడైన పుంజాల శివశంకర్ పేరు మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫెలోషిప్లు ఇవ్వాలని, మహిళల కోసం సంగెం లక్ష్మీబాయి పేరు మీద ఫెలోషిప్లు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తున్నాను. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో పేర్కొన్న విధంగా ఈ ఫెలోషిప్లు ఇచ్చి ఈ రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాలను ఉన్నత విద్యను ప్రోత్సహించడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.